వాక్యాన్ని చదువుకుందాం. రెండవ దినవృత్తాంతములు పన్నెండవ అధ్యాయము ఆరవ వచనము ఏడవ వచనము చదువుకుందాం. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు, అప్పుడు ఇశ్రాయేలీయులు అధిపతులను రాజును తమను తాము తగ్గించుకొని యెహోవా న్యాయస్థుడని ఒప్పుకొనిరి. వారు తమను తాము తగ్గించుకొనుట యెహోవా చూచెను గనుక యెహోవా వాక్కు షెమయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, వారు తమను తాము తగ్గించుకొనుని గనుక. దేవునికి స్తుతి మహిమ తరతరాలు యుగయుగములు కలుగునుగాక. ఆయన్నే సజీవుడైన దేవుడు, నిరంతరము మనతో ఉండే దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు. ఆయన నామము హెచ్చించబడునుగాక, ఆయన నామము ఘనపరచబడునుగాక, ఆయన నామము నిత్యము పూజించబడునుగాక. ఆమేన్. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇశ్రాయేలీయులు అధిపతులను రాజును తమను తాము తగ్గించుకొనుట ఏంది తగ్గించుకొని యెహోవా న్యాయస్థుడని ఒప్పుకొనిరి. నిజమే. మరి నీవు కూడా నీ కుటుంబ సభ్యులందరూ ఆయన సన్నిధానంలో తగ్గించుకొని దేవుడు న్యాయస్థుడని ఒప్పుకొని, అంటే పక్షపాతం లేని దేవుడు, అందరినీ సమానంగా చూసే దేవుడు, ఆయన కృపను అందరికీ సమానంగా ఇచ్చే దేవుడు, ఆయన కణదృష్టి అందరిపై ఉంచేది. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు ఒప్పుకుంటున్నావా? మన దేవుడు న్యాయస్థుడని వారు ఒప్పుకున్నారు మొదటిది. మరి నీవు కూడా అలా ఉండాలని దేవుడు నీతో కూడా మాట్లాడుతూ వస్తున్నాడు. రెండవది, వారు తమను తాము తగ్గించుకొనుట యెహోవా చూచెను. దేవునికి స్తోత్రం. దేవుడు చూస్తున్నాడు, మన దేవుడు చూసే దేవుడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు, వారు తమను తాము తగ్గించుకున్నారు. ఎవరో చెప్తే కాదు, తమను తాము తగ్గించుకున్నారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం కూడా ఆయన చెప్తున్నాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని తను నమ్మిన శిష్యులతోనూ తనను వెంబడిస్తున్న భక్తులు భక్తురాలతో యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నాడు. నిజమే, మనల్ని మనము తగ్గించుకోవడం అంటే అర్థమేందంటే సమస్తము దేవునికి లోబడము, దేవునికి నీ యొక్క జీవితాన్ని సజీవ యాగంగా సమర్పించుకోవడం, ఆయన ఏది చెప్తే అది చేయడం, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళడము, దాన్నే తగ్గించుకోవడం అంటారు.
మరి అలాంటి స్వభావము మనలో ఉందా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? తమను తాము తగ్గించుకొని యెహోవా న్యాయస్థుడని వాళ్ళు ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు దేవుడు చూడు, వాళ్ళు చేసిన ప్రార్థనకు వారి తగ్గింపుకు దేవుడు చూస్తున్నాడు. వారు తమను తాము తగ్గించుకునుట యెహోవా చూచెను గనుక. చూసారా, దేవుడు చూస్తున్నాడు నీ యొక్క తగ్గింపు జీవితం ఎలా ఉంది, నీ భక్తి జీవితం ఎలా ఉంది అనేది దేవుడు చూస్తున్నాడు. ఎవరు ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోండి. ఆయనకు ఆలోచన చెప్పేవాడు ఎవడు లేడు, ఉండడు కూడా. ఆయనకు సలహా ఇచ్చేవారు ఎవరు లేరు. ఎందుకంటే ఆయన సజీవుడైన దేవుడు. ఆయన సజీవుడైన దేవుడు, ఈ సృష్టి అంతటిని కలిగించిన మహాదేవుడు. కాబట్టి దేవుడు చూచెను అని చెప్తున్నాడు. యెహోవా వాక్కు షమాయకు ప్రత్యక్షమై, అంటే అక్కడ ప్రవక్త ఉన్నాడు, యాజకుడు ఉన్నాడు. ఆయనకు దేవుని యొక్క వాక్కును దేవుడు ప్రత్య ఏం చేశాడు? ఆ వాక్కును ప్రత్యక్షపరిచాడు. అంటే దేవుడు తనతో మాట్లాడుతున్నాడు. నేను చూశానయ్యా, వారు నా సన్ను తగ్గించుకున్నారు, నా ఉగ్రతను నా కోపాన్ని నేను వెనకకు తీసుకుంటున్నాను అని వెంటనే యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఈ ఈ ఎంత దినాల్లో, ఈ ప్రమాదకర దినాల్లో నీవు కూడా ఖచ్చితంగా దేవుని సన్నిధిలో తగ్గించుకుంటే, దేవుని సన్నిధిలో తగ్గించుకుంటే రాబోతున్న ఉగ్రత నుండి నీవు నీ కుటుంబ సభ్యులు రక్షించబడతారు. నోవాహు తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. కారణం ఏంటంటే ఆయన కృప పొందినవాడు, దేవునితో నడిచినవాడు, నిందారహితుడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు. మరి నువ్వు కూడా ఎంత దినాల్లో నీవు నీ కుటుంబం రక్షించబడాలంటే దేవుని సన్నిధిలో నియంత్రణ తగ్గించుకోవాలి. దేవుడు న్యాయవంతుడని ఎప్పుడైతే ఒప్పుకుంటావో ఆయన నీ జీవితంలో ఏం చేస్తాడంటే ఆయన మేలు చేయబోతాడు. మేలు చేసే దేవుడు, అంత గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకోమని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మరి ఆయన మాటలు విన్నావా? విని గ్రహించావా? విని గ్రహిస్తే నాతో కలిసి ప్రార్థించాలని కోరుతా ఉన్నాము. కొంతమంది ప్రార్థన అవసరతలు తెలియపరిచారు. వారి కుటుంబంలో ఉన్న బాధలు, వ్యాధులు, కష్టాల కొరకు ప్రార్థన చేయమని కామెంట్స్ చేశారు. వారి బాధను వ్యక్తపరిచారు. వారి కొరకు ఇప్పుడు మనం ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతో ఉంది.
తండ్రి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా ప్రభా, సహోదరి అయా ప్రాతిమను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా తన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తన తండ్రి గారు ప్రభా రాజారావు గారు బలహీనుడిగా ఉన్నాడని అయా మీ కుమార్తె ప్రార్థన కోరింది తండ్రి, నీకు వందనాలు. ఆ పెద్ద పేగులో ఉన్న బలహీనత, ఆ పుండే కావచ్చు, ఆ గడ్డే కావచ్చు, ఇప్పుడు ఈ మీ నామంలో గద్దిస్తున్నాం, మీ నామంలో విడుదల చేస్తున్నాం. ఇర్మియా ముప్పయో అధ్యాయము పదిహేడవ వచనము ఆయన జీవితంలో నెరవేర్చబడునుగాక. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములు మాన్పెదని చెప్పావు. అందుకు మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుతున్నాం. మరొక సహోదరి అయ్యా ఎస్కే పవిత్ర ప్రభ బంగారమంతా తాకట్టు పెట్టి ప్రభ అయ్యా తండ్రి ప్రభ ఎంతో ఇబ్బంది పడుతుంది, విడిపించలేని స్థితిలో ఉంది, ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతుంది. తండ్రి మీరు జ్ఞాప జ్ఞాపకం చేసుకోండి. ద్వితీయోపదేశ కాండం పదిహేనో అధ్యాయము ఆ ప్రభ ఐదు ఆరు వచనాలు వారి జీవితంలో నెరవేర్చమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. మీరు నా మాట శ్రద్ధగా వింటే, నా ఆజ్ఞలు పాటిస్తే మీలో బీదలు ఉండనే ఉండరు. అనేక జనములకు అప్పిచ్చేది కానీ అప్పు చేయవని వాగ్దానం చేశావు. ఆ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చమని అడుగుతున్నాం. వారి తండ్రి గారిని సమస్య నుంచి విడిపించండి, ముట్టండి, స్వస్థపరచండి. సింధు డిఎస్సి ఎగ్జామ్ రాసింది, మంచి ర్యాంకులు రావడానికి సహాయం చేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరూ దీవించి ఆశీర్వదించునుగాక.